యోబు గ్రంథం మనం ఒకవేళ చూసినట్లయితే యోబు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఏమండి, యోబు చాలా కృంగిపోయాడు. ఎవరు? యోబు అనే భక్తుడు చాలా భక్తిపరుడు. చాలా అంటే నీకు నాకు లాగా భక్తి కాదు, చాలా పరిశుద్ధమైన భక్తి జీవితాన్ని గడిపినవాడు యోబు అనే భక్తుడు బైబిల్లో ఉన్నాడు. చాలా అండి, ఆయన అంత భక్తి జీవితం భూమి మీద ఎవరు కూడా యేసుక్రీస్తుకు తప్ప ఎవరు కూడా అటువంటి భక్తి చేయలేదు. ఒకనొక సమయంలో అంత భక్తిపరుడైన యోబుకి సమస్యల మీద సమస్యలు, కష్టం మీద కష్టాలు, రోగం మీద రోగము, ఇబ్బంది మీద ఇబ్బంది వచ్చేసి ఏమండి తన దేహమంతా ఆ రోగంతో నిండిపోయి చాలా పరిస్థితులు ఏమండి చాలా ఘోరంగా ఉంది. అంత పెద్ద భక్తుడు, పరిశుద్ధమైన జీవితం గడిపిన భక్తుడు ఏకువజామున మూడు గంటలకు లేచి దేవుడి దగ్గరికి పళ్ళు పలహారాలు ఏమండి బలిఅర్పణ ఇవన్నీ పట్టుకుని వెళ్ళి ఆ ఆయన ఎంతో శ్రద్ధగా ఎంతో నిష్టగా చేస్తున్న ఈ భక్తి జీవితాన్ని ఒకరోజు ఏమైపోయింది? ఆ దేవుడు అర్థమైపోతే భక్తి జీవితం ఎలా ఉంటుంది? ఏది పోయినా ఏది సంభవించినా యోబు నిలబడ్డాడు. ఏది? ఆ భక్తి అతనికి శక్తినిచ్చింది. ఎటువంటి శక్తి అంటే ఏదైతే కోల్పోయాడో, అనారోగ్యంగా ఉన్నాడో తిరిగి ఏం పొందుకున్నాడు? ఆరోగ్యం పొందుకున్నాడు. ఏదైతే ఉన్నదంతా పోయిందో మరలా రెట్టింపు పొందుకున్నాడు. అంటే తన భక్తి తనని ఏమిచ్చింది? మరలా శక్తినిచ్చింది. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో మనం కూడా దేవుని ఎదుట నిలబడే వారిగా ఉంటేనే ఉంటేనే నిజమైన భక్తుడు, నిజమైన భక్తుడు. లేదు లేదు లేదు, ఏదైనా మేలు కలిగితే నాకు దేవుడు కావాలి, మేలు కలగకపోతే ఇంకొక దేవుడు నేను మార్చేస్తాను. ఏమండి, భక్తి జీవితము చాలా విలువైనది. దేవునితో నడిపిస్తుంది, దేవునితో ఏం చేస్తుంది? అనుసంధానం చేస్తుంది. భక్తి అంటేనే దేవునితో కలుపుతుంది. దేవునితో కలవడం అంటే దేవుడు అంటాడు నేను పరిశుద్ధులను కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి. అది కష్టంలోనైనా, నష్టాల్లోనైనా, అది ఇబ్బందుల్లో అయినా, అది సమస్యల్లో అయినా, ఏ పరిస్థితి మీకు వచ్చినా నేను ఎలాంటి వాడిని? ఏదైనా నేను చెయ్యగలిగిన వాడిని. నీ స్టోరీ అంతా నేను మార్చగలను. నువ్వు నిలబడాలి. ఎక్కడ? భక్తిలో నిలబడాలి. విశ్వాసము దేవుణ్ణి ఇంకా రోజు రోజుకి పెరగాలండి. విశ్వాసము రోజు రోజుకి పెరగాలి. దేవుడేమో దేవుడేమో అసమర్థుడు కాదు కదా. దేవుడు ఏం చేయగలడు? లేనిది లేని సృష్టిని ఉన్నట్టుగా చేశాడు. అసలు ఈ సృష్టి భూమి ఏమీ లేదు, ఇవన్నీ ఉన్నట్టుగా చేశాడు. ఉన్నవి లేనట్టుగా కూడా చేయగలడు. అంత సమర్థుడు దేవుడు. మరి ఆ దేవుడు ఎలా నువ్వు కొలుచుకోవాలి? ఆ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు ఎలా వెళ్ళాలి? ఎంత శ్రద్ధతో ఎంత భక్తితో వెళ్ళాలో తెలుసా? ఎంత భక్తితో వెళ్ళాలో తెలుసా? దేవుడు అంటే ఈరోజు అర్థం కాలేదు. దేవుడు అంటే అర్థం కాలేదు కాబట్టి ప్రతిదానికి ఏమంటున్నారు? దేవుడే. ప్రతిదానికి దేవుడే. ప్రతిదానికి దేవుడు రూపం ఇచ్చేసి, ఆ ఈ దేవుడు బాగలేకపోతే ఇంకొక దేవుడు, ఇంకొక దేవుడు బాగలేకపోతే ఇంకొక దేవుడు, ఇంకొక దేవుడు బాగలేకపోతే ఇంకొక దేవుడు, మార్చి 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 భక్తి జీవితాన్ని కనపరుస్తున్నారు. కానీ దేవుడు ఏమంటాడు? దేవుడు ఏమంటాడు? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. ఎలాంటి వాడట ఆయన? ఆకాశం సింహాసనము, భూమి నా పాదపీఠము అంటే ఆయన ఎలాంటి వాడండి? ఆయన దగ్గరికి నువ్వు వచ్చావు ఈరోజు భక్తుడుగా అంటే నువ్వు ఎలా ఉండాలి? ఆ జీవితం చూస్తే సరిగా ఉండదు. నీ జీవితం చూస్తే పాపముతో, శాపముతో, తప్పుడు విధానాలతో, తప్పుడు పనులతో, మోసముతో, అన్యాయముతో నింపుకొని నేను పెద్ద భక్తుడినని నువ్వు ఒకవేళ ఉంటే ఆ భక్తి నిన్ను ఒకరోజు కాపాడదు. నువ్వు అసలు భక్తిపరుడుగా దేవుని ఎదుట నువ్వు నిలబడలేవు.